హాయ్ అండి, పాడేరు మొదకొండమ్మ గుడి దగ్గర అన్నసంతర్పణ చేస్తున్నారంటే వెళ్ళామన్నమాట. సందర్భం ఏమిటంటే ఈరోజు గురు పౌర్ణమి అన్నమాట. అందుకనే ఇక్కడ కొంతమంది కింద నుంచి అంటే వైజాగ్ నుంచి వచ్చి అన్నసంతర్పణ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, బొట్లు కూడా పెడుతున్నారు. ఇక్కడ చూస్తే రాజగురు ఫోటో కూడా పెట్టారు. ఇక్కడ చూడండి, లైన్ చాలా పెద్దదిగా ఉంది. లైన్ చూస్తే నీరసం వచ్చింది. ఎలాగో ఇంత దాకా వచ్చాము కదా, అన్నం తింటే బలం వస్తుందని చెప్పి చాంతాడంత లైన్ ఉన్నా సరే లైన్లో నిలబడ్డాము. ఆకలేసినప్పుడు ఎవరికైనా ఆత్రం ఎక్కువగానే ఉంటదన్నమాట. అందుకనే లైన్ ఎప్పుడు కదులుతుందా అని చెప్పేసి ఆలోచిస్తూ నడుస్తున్నాము. ఇక్కడ చూసుకుంటే ఆడవాళ్ళకి ఒక లైన్ ఉంది, మగవాళ్ళకి ఒక లైన్ ఉంది. అరటిపండు, స్వీటు, పులిహోర, బిర్యానీ, వైట్ రైసు, కచంబరం, పప్పు, సాంబారు ఇచ్చారన్నమాట. మొత్తానికి కడుపు నిండా మనస్ఫూర్తిగా భోజనం అయితే చేసేసామన్నమాట. మీరు ఎప్పుడైనా అన్న సంతర్పణ జరిగేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళారా? వెళ్తే తిన్నారా? తింటే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మొహమాటానికి పోయి ఎప్పుడు తినకపోతే ఈసారి అయితే తప్పకుండా తినండి. ఎందుకంటే అన్న సంతర్పణం అనేది మనకి చాలా చాలా భక్తిని కలిగిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈయన పప్పు ముంచడంలో చాలా బిజీగా ఉన్నాడు. దానికైతే అన్నం అయితే తినేసాము. తిన్నాక ఇక్కడ ప్లేట్లు పడేయడానికి డస్ట్బిన్లు పెట్టారు. ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. ప్లేట్లు పడేసిన తర్వాత చేతులు కడుక్కొని బయటకు వచ్చేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.